A four C all for Christ.
చేసింది చిన్న తప్పే అయినా క్షమించమని ప్రాధేయపడినా దూరం పెట్టేస్తారు మనుషులు. చేసింది ఘోర పాపమే అయినా ఒప్పుకుని పశ్చాత్తాపడితే క్షమించి దరి చేర్చుకుంటాడు మన దేవుడు. ప్రార్థన. ప్రేమమయుడ, కృపామయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, చేసింది చిన్న తప్పే అయినా క్షమించమని ప్రాధేయపడినా మనుషులు నన్ను దూరం పెట్టేశారు ప్రభువా. కానీ ఎంత ఘోరం పాపం చేసినా ఒప్పుకుంటే క్షమించి దరి చేర్చుకున్నావు. నీ ప్రేమకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలను ప్రభువా? మనుషులను గుడ్డిగా ప్రేమించి మోసపోకుండా మేము నమితంగా ప్రేమించి మీకు ఇష్టంగా జీవించి కోల్పోయిన జీవితాన్ని, కోరుకున్న ఆనందాన్ని తిరిగి పొందుకునే ధన్యత ఇవ్వమని వేడుకుంటూ, అవధులు లేని ప్రేమను, అంతము లేని ప్రేమను మాపై చూపిన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో ఏసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి, ఆమేన్.